Cantonment mla lasya nanditha కార్ని ఢీకొట్టినటువంటి లారీ ఎక్కడ అనేటువంటి అంశం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో నిన్న పోలీసులు 5 లారీలను అదుపులోకి తీసుకున్నారని, డ్రైవర్లతో విచారణ చేస్తున్నారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు రాహుల్ అయ్యర్ మనతో ఉన్నారు. రాహుల్ అయ్యర్తో మాట్లాడదాం. రాహుల్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రాహుల్ గారు, కంటోన్మెంట్ mla lasya nanditha గారి కార్ని ఢీకొట్టినటువంటి లారీ ఎక్కడ అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో పోలీసు వారు నిన్న 5 లారీలను విచారణ పేరుతో డ్రైవర్లని వారు ఎంక్వైరీ చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అయినా సరే లారీని అయితే ఫైండ్ అవుట్ చేశారో లేదా అనేది కూడా బయటికి రాలేదు. అసలు ఆ లారీ ఎక్కడ అంటే ఏం చెప్తారు?
బేసికల్గా ఆమె చనిపోవడం చాలా విషాదకరమైన విషయం అండి. కానీ ఇందుకు చాలా కారణాలు ఉంటాయి. ఎందుకంటే పోలీసులు ఆలోచించే తీరు వేరేగా ఉంటుంది, జనాలు చూసే తీరు వేరేగా ఉంటుంది, ఆమె గురించి తెలిసిన వాళ్ళు మాట్లాడుకునేది కూడా వేరేగా ఉంటుంది. ఇందులో ఎంతవరకు నిజం అనేది ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే కారులో ఉన్న మనిషి చనిపోయారు, ఇంకొక మనిషి తీవ్ర గాయాలతో హాస్పిటల్ పాలయ్యారు. ఆయన కూడా నిన్న మాట్లాడుతూ ఎంతో బాధలో, మా మేడం గారి కోరిక నేను తీర్చలేకపోయానండి, ఆకలి కనీసం నాకు జీతం ఇచ్చే మా మేడం గారి కడుపుకు నేను తిండి పెట్టలేకపోయాను, ఈ లోపల ఇది జరిగిపోయింది, ఆమె గారు ప్రాణంతో లేరు అని ఆయన బాధపడ్డారు. ఇక్కడ ఎవరిది తప్పు ఒప్పు అనేది మనం పక్కన పెడితే, ఒక ఓఆర్ఆర్ రింగ్ రోడ్ మీద మనం వెళ్తున్నప్పుడు కొన్ని ఆంక్షలు ఉంటాయి, అంటే కొన్ని వేస్ ఉంటాయి. ఈ వేలో వెళ్తే ఇంత స్పీడ్ వెళ్ళాలి, ఈ వేలో వెళ్తే ఇంత స్పీడ్ వెళ్ళాలి, ఈ వేలో వెళ్తే ఇంత స్పీడ్ వెళ్ళాలి అని. పోలీసులు ఆ కోణంగా ఆలోచిస్తున్నారా అనేది ఒకటి మనం గమనించాలి. Because ఆ కార్ ఎంత స్పీడ్లో వెళ్ళింది, ఆ లారీ ఏ వేలో వెళ్ళింది, ఇప్పుడు లారీని గుద్దారా లేకపోతే లారీ ఆగిన లారీని గుద్దారా అనేది క్లియర్ క్లారిటీ లేదు. పోలీసులు ఎంక్వైరీ చేసేది ఏంటి అంటే అసలు ఏం జరిగింది, చుట్టుపక్కల ఎవరైనా మనుషులు ఒక 5 because ఆ వేలో వెళ్తున్న లారీ డ్రైవర్లు ఎంక్వైరీ చేయడానికి ట్రై చేస్తున్నారు టు గెట్ the truth, ఏం జరిగింది అనేది. సో ఇందులో భాగంగా ఆ డ్రైవర్ ఎవరైతే గుద్దేసిన డ్రైవర్ ఉన్నాడా పారిపోయాడా అనేది
అసలు లారీవే వీళ్ళని గుద్దిందా, వీళ్ళెళ్ళి లారీని ఢీకొన్నారా అనేది కూడా ఇప్పుడు అసలు క్లారిటీ లేని నేపథ్యంలో అసలు ఏం జరిగింది అనేది పోలీస్ వారు
అదే దానికోసమేనండి, దానికోసమే చుట్టుపక్కల ఉండే ఇంకో 4-5 లారీలు వెళ్తున్నప్పుడు వాళ్ళని పిలిచి ఎంక్వైరీ చేసి జరుగుతుంది. వీళ్ళు వెళ్ళి వాళ్ళని గుద్దారా లేకపోతే లారీ ఆగిన లారీ ఫాస్ట్గా వచ్చి రాంగ్ రూట్లో వచ్చి గుద్ది, because it's ORR, ఒక 4 లైన్ 6 లైన్ ఉంటుంది. ఆ 6 లైన్లో lorry direct, because it's happen in the early morning. అక్కడ లారీ డ్రైవర్ది మిస్టేక్ ఉండొచ్చు, మన కార్ డ్రైవర్ది కూడా మిస్టేక్ ఉండొచ్చు. Because అతను ఎర్లీ మార్నింగ్ వీళ్ళు ఫుడ్ కోసం బయటికి వెళ్ళారు, what ever ఎక్కడి నుంచో వస్తున్నప్పుడు కూడా ఆ మార్నింగ్ టైంలో కూడా కొంచెం డ్రైవర్కి అన్కాన్షియస్ అయ్యే స్టేజెస్ ఉంటాయి. ఎందుకంటే నిద్రపోవడం, నిద్ర లేకపోవడం, లేదా పక్కన ఆపుండొచ్చు కారు. మేడం ఒక 5 నిమిషాలు ఆపుతానండి, నాకు స్లీప్ వస్తుంది, ఒక 5 minutes ఆపి వెళ్దామండి అని కూడా చెప్పుండొచ్చు. ఇంకొక సెకండ్ రీజన్, వీళ్ళు ఆపిన ద్వారా లారీ వచ్చి కూడా డాష్ ఇచ్చి ఉండొచ్చు. ఓకే, సో ఈ పరిధిలో పోలీస్ వారు తీసుకునే నిర్ణయం ఫస్ట్, ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఎవరైనా కార్స్ వెళ్ళాయా, లారీ వెళ్ళిందా, ఇంకేమైనా జరిగిందా అనేది. సో గోప్యంగా ఎందుకు ఉంచుతున్నారు పోలీసులు అంటే because happen for an MLA, ఆమె కంటోన్మెంట్ ఎమ్మెల్యే. సో దాని విషయంలో రాజకీయంగా ఇంకేదైనా ఇష్యూస్ వస్తాయి అని చెప్పి పోలీసులు కొంచెం గోప్యంగా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
ఇన్వెస్టిగేట్ చేస్తుంది.
ఆ ఇన్వెస్టిగేషన్ భాగంగా నిన్న వీళ్ళు 5 మంది డ్రైవర్లను ఇంకెవరినో పిలిచి అక్కడ ఏం జరిగింది బాస్, సీన్ రీక్రియేట్ చేద్దాం, వాళ్ళ కారు ఆగున్నదా లేకపోతే లారీ వచ్చి గద్దిందా, ఇంకేదైనా జరిగిందా, సంథింగ్ హ్యాపెండ్. బట్ ప్రాణమైతే పోయింది కదండి. So you cannot take back that thing. ఇక్కడ ఆ లారీ డ్రైవర్ ఎవరైతే పారిపోయాడా, ఉన్నాడా, వీళ్ళు పట్టుకున్నారని మనకు తెలియదు కాబట్టి ఇన్ కేస్ పారిపోయాడని అనుకుందాం. లారీ డ్రైవర్ పారిపోతే ఎందుకు పారిపోయాడు? ఫర్ ఎగ్జాంపుల్, కారు వెళ్ళి లారీని గుద్దితే లారీ డ్రైవర్ కార్ మీద కేసేయాలి. నేను ఆపుకొని ఉన్నానండి, నేను టాయిలెట్కో ఎక్కడికో ఆపాను పక్కన, లేకపోతే నాకు నిద్ర వస్తుంటే ఒక సైడ్ని ఆపుకొని ఉన్నాను, కారు డైరెక్ట్గా వచ్చి గుద్దింది అని. వాడు పారిపోతే తప్పేవరిది? వాడిది. అంటే వాడే వచ్చి ఏదో చేశాడని. సెకండ్ రీజన్, వీళ్ళు వెళ్తుంటే లారీ వచ్చి గుద్దేసింది అనుకుందాం, అప్పుడు లారీ డ్రైవర్ని పట్టుకోవాలి. చుట్టుపక్కల లారీలను ఎంక్వైరీ చేస్తే ఏం జరిగిందని తెలుస్తుంది. వీడు వచ్చి వాడిని గుద్దేశాడా లేకపోతే వాళ్ళకి ఏమైనా అన్యాయం చేశారా. థర్డ్ థింగ్, ఇంకెవరైనా ఈమె మీద ఏదైనా పగ కారణాలు ఏమైనా ఉండి చేయించారా. ఈ 3 టర్మ్స్లో పోలీస్ వాళ్ళకి ఇది ఒక పెద్ద ఛాలెంజ్.
అంటే ప్రాథమిక నిర్ధారణలో తేలింది ఏంటంటే రాహుల్ గారు, అసలు ఈ ఘటన కారణం అతివేగమే అని, అతివేగం వల్ల ఈ ఘటన జరిగిందంటూ కూడా ప్రాథమికంగా ఒక నిర్ధారణకైతే వచ్చారు. కానీ ఇప్పుడైతే ఎంక్వైరీ పూర్తి స్థాయిలో తెలుసుకునేందుకు ఎంక్వైరీ అయితే పూర్తి చేస్తూ ఉన్నారు. అంటే వెళ్తున్నటువంటి లారీ ఈ కారుని ఈడ్చుకు వెళ్ళింది, తర్వాత బ్రేక్ కొట్టడంతో లారీ నుంచి కారు విడిపోయి మళ్ళీ డివైడర్ను ఢీకొట్టింది కారు. బలంగా తలకు గాయాలు కావడంతో అక్కడికక్కడే రక్తస్రావం తీవ్రంగా అయ్యింది lasya nanditha గారికి అంటూ కూడా కొంతమంది చెప్తూ ఉన్నటువంటి వర్షను.
అదేనండి, నేను ఇందాక చెప్పినట్టు పోలీసుల పాయింట్ ఆఫ్ వ్యూ వేరే ఉంటుంది, చూసే జనాల పాయింట్ ఆఫ్ వ్యూ వేరే ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు చెప్పిన ఈ స్టోరీలో ఎవరొకరు పిక్చరైజ్ చేసి ఉంటారుగా, because it's a big accident. Lorry కార్ని తీసుకొని వెళ్ళడము, ప్లస్ మళ్ళీ లారీ విడిపోయి కారు వెళ్ళి డివైడర్ని కొట్టడము, ఇవన్నీ కనీసం బయట మనం ఏదైనా జరుగుతున్నా కూడా వీడియోలో పిక్చరైజ్ చేసి ఉండొచ్చు. ఆర్ ఎల్స్ పోలీస్ వాళ్ళు ఏమైనా, పోలీస్ వాళ్ళే కాదండి, ఎవరైతే వీళ్ళు మాట్లాడుతున్నారో, I'm really sorry, police వాళ్ళు కాకుండా ఇంకెవరైతే ఈ వర్షన్ చెప్తున్నారో వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా ఇలా జరిగిందని? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అతివేగం ఎవరు చేశారు? ఈ దాన్ని ఏమంటారు, కారును డ్రైవ్ చేసిన అతన, లారీయా? ఇది కదా మనకు ముందు కావాలి. సో లారీ డ్రైవర్ పారిపోయాడు అనే ఒక కథనం మనకు వినిపిస్తుంది కాబట్టి తప్పు అయింది అయ్యి ఉండొచ్చు. నువ్వు పారిపోవాల్సిన అవసరం ఏంటి? కారు వచ్చి నిన్ను గుద్దింది, because car అంత ఫాస్ట్గా వచ్చి నిన్ను గుద్దిందని నువ్వు చెప్తున్నప్పుడు నువ్వు వెళ్ళి సార్ ఆ కారు వచ్చి నన్ను గుద్దింది నేనేం చేయలేదండి అని నువ్వు వెళ్తే ఫస్ట్ పోలీసుల ఎంక్వైరీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే ఆ కారు ఎందుకు వేగంగా పోయింది అనేది స్టార్ట్ అవుతుంది. నువ్వు పారిపోయావు అని చెప్తున్నా, అంటే డ్రైవర్ పారిపోయాడని చెప్తున్నారు. అసలు ఇంతకు ఆ లారీ ఏమైంది? కారు విడిపోయి డివైడర్ని గుద్దింది, లారీ లాక్కుపోయిందని చెప్పారు. ఆ లారీ ఏమైంది? పోలీసులు ఎందుకు ఆ కారు లారీని ఏమైందని కారణాన్ని వెతకట్లేదు అనేది మనం ఆలోచించుకోవచ్చు యాజ్ ఏ జనరల్ పర్ సిటిజన్.
అంటే పోలీస్ వారు కూడా ఆ రకంగానే ఎంక్వైరీ చేస్తున్నారు. అందులో భాగంగానే నిన్న 5 లారీలను గుర్తించారు. గుర్తించి విచారణ పేరుతో డ్రైవర్లను కూడా పిలిపించి మాట్లాడుతున్నారు అంటూ కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
అదేనండి, ఆ లారీ ఏమైంది అనేది ప్రశ్నార్థకంగా మిగిలిన క్రమంలో పోలీస్ వాళ్ళు కూడా ఆ కోణంగా ఆలోచించుండొచ్చు. But as a citizen, as a విశ్లేషకుడుగా నేను చెప్పేది ఏంటంటే అతివేగం ప్రమాదకరమని మనకు అందరికీ తెలిసింది. అది ఎవరు చేశారు అనేది ఫస్ట్ లింక్ దొరికితే ఈజీగా ఈ కేసులో ఒక కొలిక్ వస్తుంది అనమాట. అంటే పీపుల్ ఎవరు చేయించారనేది తెలుస్తుంది అనమాట. So let's wait and see పోలీసులు ఏం చెప్తారు అనేది. కానీ పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. ఆ హాస్పిటల్లో ఎవరైతే ఉన్నారో ఆకాష్ కొంచెం, ఆ డ్రైవర్ కొంచెం మెరుగుపడి అసలు ఏం జరిగిందో అనేది తెలిస్తే ఆమె చావుకి ఒక
కారణం ఏంటనేది.
అర్థం ఉంటుందండి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే చనిపోవడము, కంటోన్మెంట్ ఎమ్మెల్యే చనిపోవడం అనేది ఆ ఫ్యామిలీకి కూడా చాలా బాధాకరం. అండ్ తీవ్ర గాయాలైన ఆకాష్ ఫ్యామిలీకి కూడా బాధాకరం. ఇతను కొంచెం బయటకు వచ్చి నిజం అనేది ఏదో ఒకటి చెప్తే పోలీసులకి ఒక ఆన్సర్ అనేది దొరుకుతుంది. So let's wait and see. ఏం